మన్యం జిల్లా కేంద్రంలోని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి ఆధ్వర్యంలో నిర్వహించిన సమీక్షా సమావేశం. పాల్గొన్న జడ్పీ చైర్మన్ చిన్న శ్రీను పలు సమస్యలపై చర్చ. మన్యం జిల్లా కేంద్రంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధ్యక్షతన కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ మేరకు సమావేశంలో పాల్గొన్న ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు జిల్లాలో ఉన్న పలు సమస్యలపై చర్చించారు.
చేయవా? చేస్తాను.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో రైతులు ఇబ్బందులు పడకుండా చూడాలన్నారు. గిరిజన గ్రామాలకు రోడ్లు లేక అత్యవసర పరిస్థితుల్లో డోలీ కట్టుకుని గిరిజనులు అవస్థలు పడుతున్నారని, తక్షణమే గిరిశిఖర గ్రామాలకు రహదారి నిర్మాణాలు చేపట్టాలని కోరారు. అనంతరం మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రెండేళ్లలో డోలీ రహిత గ్రామాలు కావాలని, ప్రతి గ్రామానికి ఆటో, అంబులెన్స్ వెళ్లాలని అధికారులను ఆదేశించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత 200కు పైగా రహదారులు లేని గ్రామాలకు రహదారులు వేయడం జరిగిందని, మిగిలిన 284 గ్రామాల్లో రానున్న రెండేళ్లలో రహదారులు పూర్తి చేయాలని తెలిపారు. రహదారుల నిర్మాణంలో అటవీ శాఖ అభ్యంతరాలు లేకుండా సమన్వయం చేసుకుని ముందుకు వెళ్లాలని సూచించారు. ప్రకృతి వ్యవసాయం దిశగా రైతులను ప్రోత్సహించాలని, రైతులకు లాభసాటి వాణిజ్య పంటలపై అవగాహన కల్పించి ఆ పంటలు వేసేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు.
ఇంట్లో పనులు జరగడం ఏంట్రా? నేను ఒకటి అనుకున్నాను. అది జరిగే వరకు తిరుగుతూనే ఉంటానమ్మా. నీ నడపలేదు, అది కాదు కదా. ఏమిటి?
జిల్లాలో ఆయిల్ పామ్ పెంపకం మరింత పెరగాలని, ఇందుకు రైతులను ప్రోత్సహించాలని, నీటిపారుదల అధికారులతో సమన్వయం చేసుకుని ఉద్యానవన వ్యవసాయ పంటలను రైతులు వేసుకునేలా చూడాలని తెలిపారు.
నీ అవసరాన్ని వెతుకుతానన్నావు కదా. ఎందుకు తిరుగుతున్నాను? పోనీ అదే అనుకో.
ఈ సమావేశంలో రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, ప్రభుత్వ whip Toyaka Jagadeeswari, MLC Palavalasa Vikrant, MLA Bonela Vijayachandra, Nimmaka Jayakrishna, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
నీ కూతురికి ద్రోహం చేస్తున్నావురా. ఆ పని నువ్వు ఎప్పుడో చేసావు కదమ్మా. Dasharatha అన్నయ్య కూతుర్ని నీకు దూరం చేసావమ్మా. ఏంట్రా? ఇప్పుడున్న దాని కోసం ఇక్కడ నీ కూతురికి పట్టిన అదృష్టాన్ని దూరం చేయకు.
అది మన చేతుల్లో ఉండదమ్మా. జరగవలసిందే జరుగుతుంది.